పూర్వం అమ్మమ్మలు చేసే కందిపొడి అనమాట. 1 కప్పు కందిపప్పు medium flame పెట్టి వేయించాలి, దోరగా వేయించాలి. ఇది ఇలా తిప్పుతూ ఉండాలి వేగేదాకా, అన్ని పక్కల తిప్పుతూ ఉండాలి. ఇట్లా అన్ని పక్కల తిప్పుతూ ఉండాలి. తిప్పకపోతే ఒక చోట మాడిపోతుంది, ఒక చోట వేగదనమాట ఆ పప్పు. ఇలా తక్కువ ఫ్లేమ్లో పెట్టి వేయిస్తూ ఉండాలి కందిపప్పుని. 5 నిమిషాలు వేయించాలి ఇలా ఎర్రగా అనమాట. తక్కువ ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించాలి. కప్పు కందిపప్పు వేయించుకున్నాం, హాఫ్ కప్పు శనగపప్పు వేయించాలి. మళ్ళా తక్కువ ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా వేయించాలి. అది కప్పు అయితే ఇది హాఫ్ కప్పు వేయాలి శనగపప్పు. కందిపప్పు ఎలా వేయించామో శనగపప్పు కూడా సేమ్ అదే కలర్లో వేయించాలి, బ్రౌన్ కలర్లో, పచ్చి లేకుండా ఉండాలి పప్పు, ఎర్రగా వేయించాలి. ఇంక ఇది వేగటం అయిపోయింది. హాఫ్ కప్పు పెసరపప్పు. మళ్ళీ మనం కందిపప్పు శనగపప్పు ఎలా వేయించామో ఈ పప్పు కూడా అలాగే వేయించాలి. పెసరపప్పు కూడా ఇలా వేగాలి, ఎర్రగా వేగాలన్నమాట. ఇంక ఇది కూడా అయిపోయింది వేగటం. ఇప్పుడు కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు 3 పప్పులు వేయించేసుకుందాం. కాస్త ఆయిల్ వేయాలి, 1 స్పూన్ ఆయిల్ వేయాలంతే. వేసిన తర్వాత మినపప్పు వేసుకోవాలి, కాస్త జీలకర్ర వేయాలి. ఇది జీలకర్ర మినపప్పు వేగిన తర్వాత హాఫ్ కప్పు ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలన్నమాట. వేయించుకుని ఇవన్నీ ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత ఆఖన ఇంగు పొడి వేయాలి. అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇందాకన కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు వేయించుకున్నాము, అవి చల్లారిపోయాయి. అసలు చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇవన్నీ ఈ 3 పప్పులు కలిపి మిక్సీ పట్టాలి. ఇందాకన కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు వేయించుకున్నాం. వేయించుకున్న తర్వాత ఇది జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇది చేసేసిన తర్వాత వేయించిన ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, ఇది కూడా మెత్తగా పట్టాలి. కలిపి రెండు కలిపి మనం తగినంత సాల్ట్ వేసి చేసుకోవాలి. 3 పప్పులు వేయించి మిక్సీ పట్టాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వేయించిన ఎండుమిరపకాయలు కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేయించిన 3 పొడాల పౌడరు, ఈ కారము మొత్తం కలిపేసుకోవాలి.
మనం మిక్సీ చేసుకున్న పౌడరు, కారం, ఉప్పు వేసేసాం ఇందులో. మనం రెండు కలిపి మిక్సీ పట్టేయాలన్నమాట. 3 పప్పులతో తయారు చేసిన కందిపొడి రెడీ. మనకు కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు ఇందులోకి, సువాసనకి చాలా బాగుంటుంది.